రంజాన్ పండుగ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ నెలలో ముస్లింలు ఉపవాసం ఉంటారు. ఇది ఇస్లాం మతంలో 5 ప్రధాన స్తంభాల్లో ఒకటి. రంజాన్ నెలలో ఉపవాసం ఉండటం వల్ల ఆధ్యాత్మిక శుద్ధి, సహాయం, దయ, దాన ధర్మాలు మరియు దేవుని పట్ల భక్తి పెంచుకోవడానికి ఈ సమయం చాలా మంచిది. ఖురాన్ ప్రకారం రంజాన్ నెలలో ఉపవాసం ఉండటం ముస్లింలకు నిర్బంధంగా విధించబడింది. ఇది అల్లా పట్ల విధేయత చూపించే మార్గం. ఉపవాసం ద్వారా మనసు, శరీరం మరియు ఆత్మ శుద్ధి చెందుతుంది. లోభం, కోపం, అహంకారం వంటి దుర్గుణాలు దూరం చేసుకోవడానికి ఇది సహాయపడుతుంది. మనం ఉపవాసం ఉన్నప్పుడు ఆకలి, దాహం యొక్క బాధను అనుభవించినప్పుడు ఇతరుల కష్టాలు అర్థం చేసుకోవచ్చు. రంజాన్ నెలలో అన్ని ముస్లింలు ఒకే విధంగా ఉపవాసం చేయడం వల్ల సామాజిక ఐక్యత మరియు సోదర అనుభవం పెరుగుతాయి. రంజాన్ అనేది కేవలం ఆహారం, నీళ్లు లేకుండా ఉండటం మాత్రమే కాదు, అది మనసు, మాటలు మరియు పనుల్లో కూడా శుద్ధిని కాపాడుకోవడానికి ఈ నెలలో మంచి పనులు చేయడం, ఇతరులకు సహాయం చేయడం ఇవన్నీ ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. కాబట్టి రంజాన్ నెలలో ముస్లింలు ఉపవాసం ఉండి మంచి చెడు తెలుసుకొని ఒక సామాజిక నైతిక లక్షణాలు సాధిస్తారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.